నిన్న ఏదైతే జక్కంపూడి రాజా గారు బత్తుల బలరామకృష్ణ గారు కోడి పందెంలో ఇరవై పది కోట్లు తినేశారని చెప్పేసి ఏది ఏదైతే విధంగా మాట్లాడారో నాకు తెలియదు. కానీ జక్కంపూడి రాజా గారు అవినీతి అంటే కూనవరం మెట్టగాడికి వెళ్తే తెలుస్తుంది, అలాగే మన బూరుగుపూడి ఆవలోకి వెళ్తే తెలుస్తుంది, సింగవరం వంగలపూడి ఇళ్ల స్థలాల కాడికి వెళ్తే తెలుస్తుంది. జక్కంపూడి రాజా గారు ఈ మధ్యలో ఒక నెలమట్టి ఖాళీగా ఉండి పడుకుని పడుకుండి ఆయన ఎవరు కూడా కనీసం సోషల్ మీడియాలో కూడా పోస్ట్ పెట్టలేదు పాపం. జక్కంపూడి రాజా గారు ఎక్కడున్నారు ఎక్కడున్నారు అని చెప్పేసి నిన్న లెగ్స్ వచ్చినట్టున్నారు జక్కంపూడి రాజా గారు. జక్కంపూడి రాజా గారు మీకు ఒకటే చెప్తున్నాం, బత్తుల బలరామకృష్ణ గారు అనే వ్యక్తి ఎవరి సొమ్ము తినక్కర్లేదండి. ఆయన ఏం చేసినా సరే రాజులా చేస్తాడు. సొంత డబ్బులతో ఖర్చు పెట్టాడు, సొంత డబ్బులతో నగ్గాడు. మీకు మళ్ళీ నాన్నగారు మంత్రిగా లేరు, అలాగే ఆయన ఒక రైతు బిడ్డగా వచ్చి జనసేన పార్టీ జెండా పుచ్చుకోండి ఈరోజు కూడా పార్టీ మీద కష్టపడి ఉన్నాడు. మీరు ఏదైతే మాట్లాడుతున్నారో అవినీతి అవినీతి అని చెప్పేసి అది కొంచెం వెనక్కి తీసుకుంటే బాగుంటుంది. లేదంటే జన సైనికులు ప్రతి ఒక్కళ్ళు కూడా దీన్ని ఖండిస్తాం.
సీతానారాయణ పద్దెనిమిది కిలోమీటర్ల రోడ్డు వేసి అభివృద్ధి చేశారు, మీరు దాన్ని ఏమంటారు?
సీతానగరం రోడ్డు ఎన్ని సంవత్సరాలకి వేశారు? ఆ సంవత్సరం ఐదు సంవత్సరాల పరిపాలనలో కనీసం రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు సీతానగరం ప్రజలు అడిగితే చెప్తారు. మీరు అంటారు కదా అభివృద్ధి చేస్తే ఓట్లు ప్రజలు మీకే వేస్తారు కదా, మీరెందుకు ఓడిపోతారు? బత్తుల బలరామకృష్ణ గారు నిధులు తప్పేశారు, సత్యసాయిబాబు అని చెప్పారు. మీరు అధికారంలో ఉన్నప్పుడే మీ మాట ఎవరో పట్టించుకోలేదు, ఎందుకని సత్యసాయిబాబా నిధులు తప్పేశారని. ఇప్పుడు ఎవరో పట్టించుకుంటారు మిమ్మల్ని? ఇప్పుడు ఏం ఎలక్షన్ లేవు రాజా గారు, మీరు కొంచెం కొంచెం రెస్ట్ తీసుకోండి. మా ఎమ్మెల్యే గారిని విమర్శించేంత స్థాయి కూడా మీరు కాదనుకున్నాను, ఎందుకంటే మీకు నిద్ర పట్టణము పట్టణం అన్నారు. ఇప్పుడు ఏం ఎలక్షన్ లేవండి రాజా గారు.